హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేనైతే ఈరోజు చికెన్ అలాగే బిర్యానీ చేస్తున్నాను అనమాట. దానికోసం ప్రిపేర్ చేసుకున్నాను. మసాలా అంటే పెద్దగా బిర్యానీలో వేయను. లవంగం, చెక్క, తర్వాత యాలకులు వేస్తాను అంతే, ఎందుకని ఎక్కువ వేయను. తర్వాత ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఈ పక్కన నేను మ్యాగ్నేట్ చేసుకున్నానండి చికెను. పావు కేజీ తీసుకొచ్చారు. ఎక్కువ అయితే మసాలా యూజ్ చేయనండి నేను. ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ హ్యాపీగా ఉండాలి, మీ గోల్స్ని మీరు రీచ్ కావాలని కోరుకుంటున్నాను. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ గోల్కి మీరు రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కుకింగ్ అలాగే Product reviews. అలాగే ఈరోజునే కొన్ని పార్సల్స్ వచ్చాయండి. కొన్ని అంటే ఒక రెండు ఆర్డర్ చేశాను. నాకైతే యూస్ఫుల్. ఎలాగా రంగోలీ వస్తుంది కదా, అదే సంక్రాంతి వస్తుంది కదా, దానికోసం రంగోలీ టూల్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకోటి వచ్చేసి కిడీ బ్యాంక్ తీసుకున్నాను. అంటే టూ థౌజండ్ సిక్స్ నుంచి నేను సేవ్ చేద్దామని చెప్పి ఇంకో కిడ్ బ్యాంక్ తీసుకున్నాను. వుడెన్ అది కూడా మీకు షేర్ చేస్తాను తప్పకుండా. అన్బాక్సింగ్ కూడా చేస్తాను ఈరోజే. ఆ వీడియో కూడా ఈరోజే రావచ్చు, లేకపోతే రేపు రావచ్చు. తప్పకుండా అయితే షేర్ చేస్తాను. నా రెసిపీ ఎలాగుందో చూడండి. తర్వాత ఇంకొకటి, నేను నేను ట్రై చేస్తున్నానండి గోల్డ్ కొనుక్కోవడానికి కావచ్చు, సే మనీ సేవ్ చేయడానికి సే సేవ్ చేయడానికి కావచ్చు. నేను సేవ్ ఒక ప్లాన్ అయితే వేసుకున్నాను గోల్డ్ కొనడానికి. లేకపోతే మనీ కొంచెం సేవ్ చేసుకొని లేకపోతే ఏదైనా తీసుకుందాము, లేకపోతే ఏదైనా పోస్ట్ ఆఫీస్లో వేసుకుందాం, లేకపోతే ఎల్ఐసి కడదామని నేను చూస్తున్నాను. గోల్డ్ అయితే కొంటానండి నేను. స్కీమ్ కట్టడం కావున ఆ స్కీమ్ గురించి కూడా మీకు కంపల్సరీ డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. నెలకి మనం థౌజండ్ రూపీస్ నుంచి కట్టుకోవచ్చు అనమాట. అంటే నాకు డీటెయిల్డ్గా తెలీదు. మా సిస్టర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టుకునేది నెలకి. ఇప్పుడు కంప్లీట్ అయి ఏప్రిల్తో కంప్లీట్ అవుతుందన్నమాట స్కీము. అదనమాట. నేను కూడా అలా స్కీమ్ కడదామని చూస్తున్నాను. నేను ఒక త్రీ థౌజండ్ వరకు పెట్టగలను, చూడాలి. సేవ్ చేసుకోండి. గోల్డ్ కొనుక్కోవడానికి మీరు మనీ అయితే సేవ్ చేసుకోండి. మోటివేషన్ వీడియోస్ కూడా నేను పెడుతూ ఉంటాను అదనమాట. అందరూ హ్యాపీగా ఉండాలండి, మీ గోల్స్ మీరు రీచ్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లైవ్ కూడా చేస్తున్నాను నేను, ఈ మధ్య స్టార్ట్ చేస్తాను లైవ్ చేయడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.